ఇలా చిన్న చిన్న tips పాటిస్తూ ఇలా అరిసెలు చేస్తే పొంగుతో ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైనా ఇలాగే వస్తాయండి. అస్సలు పాడవకుండా మెత్తగా వస్తాయి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. అరిసెల కోసం ఉదయం బియ్యం నానబెట్టాను. ఇదిగోండి, ఇలా బియ్యం ఉదయం నానబెట్టి సాయంత్రానికి ఆ నీటిని తీసేసి మళ్ళీ టూ టైమ్స్ వాటర్ పోసి కడిగేసి మళ్ళీ వాటర్ పోసి పెట్టాలన్నమాట. టెన్ అవర్స్కు ఒకసారి బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి టూ టైమ్స్ కడిగేసి మళ్ళీ వాటర్ పోసి పెట్టాలి. నేను ఇక్కడ రెండు రోజులు బియ్యాన్ని నానబెట్టానండి. చాలామంది ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే నానబెడతారు. నాకు తెలిసిన ఆంధ్ర అక్క ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చెప్పిందనమాట, టూ డేస్ నానితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయి అరిసెలు అని. నేను అప్పటి నుంచి ఎప్పుడు చేసినా టూ డేస్ నానబెడతాను. బియ్యాన్ని కూడా ఆరబెట్టనండి, వాటర్లోంచి తీసి వెంటనే పిండి పట్టిస్తాను. ఈ టిప్ కూడా ఆ ఆంధ్ర అక్కే చెప్పిందనమాట. చాలా బాగా పొంగుతో మెత్తగా వస్తాయి. పిండిని మాత్రం పట్టించుకురాగానే ఇదిగోండి ఇలా కంపల్సరీ జల్లించుకోవాలి. జల్లించుకుంటూ పిండి ఆరిపోకుండా ఇదిగోండి ఇలా ప్రెస్ చేస్తూ పెట్టుకోవాలి పిండిని. నేను ఇక్కడ కేజీ బెల్లానికి కేజీన్నర పిండిని ఇలా జల్లించుకున్నాను. ఇదిగోండి బెల్లం, నల్ల బెల్లం తీసుకున్నాను. కేజీ బెల్లం ఇదిగోండి ఒక గిన్నెలోకి తీసుకొని హాఫ్ గ్లాస్, మనం వాటర్ తాగే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని కలుపుతో పాకాన్ని పట్టుకోవాలి. మన ఛానల్ని చూసే వాళ్ళందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి మధ్య మధ్యలో పాకం వచ్చిందా లేదా అనేది కంపల్సరీ చెక్ చేస్తూ ఉండాలి. ఇదిగోండి పాకం రాలేదండి. ఎలా పాకం రావాలి అంటే మనం వాటర్లో వేసి ఒక్క దగ్గరికి ముద్ద అన్నప్పుడు జరగకూడదనమాట. మనం ఎలా దగ్గరికి ముద్ద చేసామో అలాగే ఉండాలి, కదలకూడదు. అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి కొద్ది కొద్దిగా పిండిని వేస్తూ కలుపుకోవాలి. ఇలా పిండిని వేస్తూ కలుపుతూ ఉంటే అక్కడక్కడ ఉండలుగా కనిపిస్తుంది. ఏం భయపడాల్సిన అవసరం లేదండి. అలా కలుపుతుంటే ఆ ఉండలు మాయమైపోతాయి అన్నమాట. ఇదిగోండి ఇలా అనిపిస్తుంది, అమ్మో ఉండలు కట్టింది కదా అని భయమేస్తుంది. ఏం పర్లేదు. ఇదిగోండి నాకు ఇక్కడ కేజీ బెల్లానికి కేజీన్నర తడిపిండి పట్టింది.
ఇదిగోండి, కన్సిస్టెన్సీ లాస్ట్కి ఎలా ఉండాలి అంటే ఇదిగోండి ఇలా మనం కలుపుతో పైకి తీస్తే రిబ్బెనలాగా ఉండాలన్నమాట. ఇదిగోండి ఇలా ఉంటేనే చల్లారిన తర్వాత పిండి గట్టిపడి మనకు కరెక్ట్గా అరిసెలు వస్తాయి. ఇలా చిన్న చిన్న tips పాటిస్తూ చేస్తే అరిసెలు పాడవ్వకుండా వస్తాయి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు, రెండిట్లో ఏదైనా వేసి ఒకసారి అలా కలిపేసి ఇంకా అరిసెలు చేసుకోవడమే. చూసారా గట్టి పడ్డాక ఎలా అవుతుందో. ఇది ఇంకాస్త వేడిగానే ఉంది, ఇంకా చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుంది. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇంకా అరిసెలు చేసుకుందాం. ముందుగా స్టవ్ పై ఆయిల్ పెట్టుకొని ఇదిగోండి మొత్తం చల్లారిన తర్వాత ఒకవేళ అరిసెల పిండి రాత్రి ఇలా తడిపి పొద్దునైనా చేసుకోవచ్చు, సాయంత్రం అయినా చేసుకోవచ్చు, ఒక రెండు రోజుల తర్వాత అయినా చేసుకోవచ్చు అండి, మంచిగా వస్తాయి. ఇదిగోండి ఇలా పర్ఫెక్ట్గా పిండి ఉంటేనే అరిసెలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదిగోండి చపాతీ ముద్దంతా పిండిని తీసుకొని ఇలా నువ్వులు అద్ది చేసుకోవాలి. ఒకవేళ నువ్వులు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ వేయలేదండి, మా ఇంట్లో ఇష్టపడరు కాబట్టి ఇలాచీ పౌడర్ వేయలేదు. ఇదిగోండి నువ్వులల్లో అరిసె ముద్దను అద్ది ఇలా మరీ ఎక్కువగా ప్రెస్ చేసుకోకూడదు, ఇలా మందంగా పూరిలా ప్రెస్ చేసి ఆయిల్లో వేసుకుంటే సరిపోతుంది. చూసారా పూరిలా ఎలా పొంగుతున్నాయో, ఇలా పొంగితే మెత్తగా ఉంటాయండి అరిసెలు, భలే ఉంటాయి. ఇలా నాకు తెలిసిన నేను చెప్పిన tips పాటిస్తూ చేస్తే ప్రతి అరిసె ఇలా పొంగుతూనే వస్తుందండి, సుతి మెత్తగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. కాకపోతే దాని మీదనే కాన్సన్ట్రేషన్ పెట్టి ఇష్టంతో చేస్తే ఖచ్చితంగా వస్తాయండి. ఇదిగోండి ఇది వచ్చేసి మా అల్వాల్ జాతరలో తీసుకున్నాను అనమాట. ఇంతకుముందు లేదు నా దగ్గర, ఈసారి తీసుకొచ్చాను. ఇలా ఆయిల్లోంచి తీయగానే ఇలా ఒకసారి ప్రెస్ చేస్తే ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. మరి ఎక్కువ ప్రెస్ చేయకూడదు, మీడియంలో ప్రెస్ చేసి ఇలా తీసేస్తే సరిపోతుంది. ఇలా అన్ని అరిసెలు నేను చేసుకున్నాను. ఏంటంటే నేను ఇక్కడ ఒక్కొక్కటి చేసుకుంటున్నాను, అంటే ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి మళ్ళీ తీసాక మళ్ళీ ప్రెస్ చేసుకోవాలి, మళ్ళీ ఇది అరిసె వేసేటప్పుడు ప్రెస్ చేయాలి, ఆయిల్లో చూడాలి కాబట్టి నేను ఇక్కడ ఒక్కొక్కటి వేసుకొని చేసుకుంటున్నాను. అదే నాకు చాలా ఈజీ అనిపించింది. ఇదిగోండి ఇలా నేను ఎప్పుడైనా ఇలాగే చేస్తానండి. చూసారు కదండి, నేను చేసిన అరిసెలు మీ చూశాక మీకు ఏమనిపించింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. ఈ అరిసెలు మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అరిసెల్ని ప్రెస్ చేయగానే ఒకదానిపైన ఒకటి పెట్టకూడదండి. ఇలా వెడల్పుగా ఆరేటట్టు పెట్టుకోవాలి. అప్పుడే అరిసెలు పాడవకుండా ఎక్కువ రోజులు, ఒక నెల రోజుల వరకు నిలువ ఉంటాయి. చాలా చాలా బాగుంటాయండి. లేటుగా పెడుతున్నాను వీడియో. ఇదిగోండి నేను చేసిన అరిసెలు. కేజీన్నర అరిసెలకు కౌంట్ చేయలేదు, కాకపోతే ఇన్ని అయ్యాయి అన్నమాట. ఎంత బాగున్నాయో చూసారు కదా. నచ్చిందా? లైక్ చేయండి. మీరు చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది
కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకొక రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.